నమస్తే అందరికీ. ఈరోజు మేము Mahakumbhamela యాత్రకు బయలుదేరాం. Mahakumbhamela యాత్ర మేము శివరాత్రి రోజున మా కుటుంబంతో కలిసి త్రివేణి సంగమం పవిత్ర స్నానం చేసి ఎంతో మహద్భుతంగా అనిపించింది. గంగాఘాట్ వద్ద గురూజీ ఆధ్వర్యంతో ప్రత్యేక పూజలు నిర్వహించాం. ఈ పవిత్ర సందర్భం మా కుటుంబానికి చిరస్మరణీయంగా అనుభూతి అందించింది. త్రివేణి సంగమం అంటే గంగా, యమున మరియు అపురూపమైన సరస్వతి నదుల సంగమం స్థలం. ఇక్కడ స్నానం చేయడం పాప విమోచనానికి కారణమవుతుందని భక్తుల విశ్వాసం. శివరాత్రి రోజు మహాకుంభమేళలో పాల్గొనడం మరింత విశేషం. ఎందుకంటే ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు భగవంతుని కృపకు పొందడం చేరుతారు. గురూజీ నడిపించిన పూజా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల ఆధ్యాత్మికంగా శక్తిని అనుభవించాం. మంత్రోచ్చారణతో, గంగా జలాభిషేకాలతో, దివ్యహారతులతో మనసును దైవస్థానాన్ని అనుభూతిని చెందాం. ఈ యాత్రలో పొందిన పవిత్రత, భక్తిభావం, ప్రశాంతత ఎప్పటికీ మాతో ఉండిపోతూ ఉంది. ఈ గంగాఘాట్లో మేము మా స్వహస్తాలతో శివలింగాన్ని తయారు చేసి ఎంతో ఇష్టంగా పూజలు చేశాము. అదేవిధంగా అప్పుడే ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారి బృందం వచ్చి అక్కడ పూజలు చేశారు. ఎక్కడి నుంచో ఈ చిన్ని కృష్ణయ్య కూడా ప్రయాగరాజ్కి వచ్చారు. ఇంకా ఇక్కడ ఈ ప్రయాగరాజ్ ఘాట్లో దత్త బృందం వాళ్ళు మహాచండీ యాగం చేశారు. ఆ మహాచండీ యాగంలో కూడా మేము పాల్గొని ఎంతో ఆనందించాము, ఆశీర్వదించబడ్డాము. ప్రయాగరాజ్లో మా యాత్ర సందర్భంగా Alopimatha ఆలయం మరియు నాగవాసుకి ఆలయం కూడా సందర్శించాం. ఈ రెండు ఆలయాల్లో ఎంతో పవిత్రంగా ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదించే స్థలంగా పేరొందాయి. ఈ ఆలయం అత్యంత విశేషమైనదిగా పరిగణించబడింది. ఆలయంలో దేవత అలోపిమాత అలోపేశ్వరి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. స్కంద పురాణం ప్రకారం సతీదేవి శరీర భాగం పడిన 51 శక్తి పీఠాల్లో ఇది ఒకటి. ఇక్కడ దైవరూపాన్ని విగ్రహ రూపంలో కాకుండా పూజిస్తారు. ఇది ఈ ఆలయానికి ప్రత్యేకతను అందిస్తుంది. భక్తులు ఇక్కడ పూజలు నిర్వహించి తమ కోరికలు నెరవేరాలని ప్రార్థిస్తారు. నెక్స్ట్ మేము నాగవాసుకి ఆలయం వెళ్ళాం. నాగవాసుకి మహాదేవ ఆలయం గంగానది ఒడ్డున ఉంది. ఇది ప్రాచీన శివాలయంలో ఒకటిగా విఖ్యాతం. ఈ ఆలయంలో నాగరాజుకి ప్రత్యేక పూజలు చేస్తారు. నాగదోష నివారణ కోసం కూడా భక్తులు చేస్తారు. ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా శివరాత్రి మరియు నాగపంచమి సందర్భంగా ఇక్కడ విశేష భక్త సందడి ఉంటుంది. ఈ పవిత్ర క్షేత్రాలను దర్శించడం మా యాత్రకు ఓ అద్భుత అనుభూతిగా ఇచ్చింది. భక్తి భావంతో ఆధ్యాత్మిక శక్తిని పొందామని అనిపించింది. ఈ మహా అనుభూతి మమ్మల్ని మరింత ఆధ్యాత్మికంగా, ఆత్మసాక్షాత్కారంగా దగ్గర. ఇది మా జీవితంలో మరపురాని సంఘటనగా నిలిచిపోయింది. ఓం నమః శివాయ.
ప్రయాగరాజ్లో ఈ గంగా ఘాటు, ఈ అద్భుతం మహా అద్భుతం. అక్కడ మేము చేసిన ఈ శివలింగాలను చూడండి. శివలింగాలకు మేము చేసిన పూజలు మరియు గంగా ఘాట్లో వాళ్ళు పెట్టిన శివలింగం చూడండి. ఇంకా అక్కడ చాలా వరకు చాలా బాగా చేశారు. ఎవరికీ ఏ ప్రాబ్లం లేకుండా చాలా బాగా ఈ యొక్క ప్రయాగరాజ్ మహాకుంభమేళని ఎంతో బాగా చేశారు. అక్కడ ఈ చేసిన వాళ్ళందరికీ మా యొక్క కృతజ్ఞతలు.